మొత్తానికి జ్యోతి పత్రిక అయితే కోపం తెప్పించేశారు Chandrababu నాయుడు గారు, అది కూడా P4 విషయంలో. వాస్తవానికి ఇక్కడ కోపం రావడానికి కొన్ని కారణాలు. ప్రభుత్వం తీసుకునే ఏ పథకం ద్వారా అయినా, ఏ నిర్ణయం ద్వారా అయినా, ఏ హామీ ద్వారా అయినా ప్రజల నుంచి సానుకూలత రావాలి, ఒక రకంగా పాజిటివిటీ అనేది పెరగాలి ఆ పార్టీ మీద. పైగా అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వం, ఎంతో కష్టపడి ముగ్గురు కలిసి ఒక బలమైన పార్టీని, అధినేతని జగన్మోహన్ రెడ్డిని, ముఖ్యమంత్రిని గద్దె దించేసి 151 స్థానాల్లో వీర విధేయుడిగా నిలిచారు. 2019లో ఒక వీర విజయం సాధించారు. అలాంటి వ్యక్తిని అయితే గద్దె దించేశారు ముగ్గురు కలిసి. అంత కష్టపడి అధికారంలోకి వస్తే ఇలాంటి ఒక రకంగా వీళ్ళ రాసిన ఆలోచన, వీళ్ళ రాసిన పదాలే వాడితే దిక్కుమాలిన పథకాలు, ఆయన రాసింది అదే ఆర్కే గారు, ఇది ఒక దిక్కుమాలిన సలహా, ఆచరణ సాధ్యం కాని ఇలాంటి ఆలోచనలు అంటే Chandrababu నాయుడు గారికి మా చెడ్డిష్టం. దిక్కుమాలిన సలహాను ఆయనకి ఎవరిచ్చారో తెలియదు కానీ 2029 నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా P4 విధానాన్ని అమలు చేస్తానని Chandrababu చెబుతున్నారు. ఈ లక్ష్యం ఆచరణ సాధ్యమా అంటే ఇక్కడ పేదరికం లేకుండా చెయ్యాలి అని అనుకోవడం అనేది పెద్ద కాన్సెప్టే. పేదల్లో మార్పు తీసుకొస్తాం అని చెప్పడం ఓకే, మొత్తం కంప్లీట్గా పేదరిక నిర్మూలన అనేది రాజకీయాల్లో మామూలుగా ఏ పార్టీ అయినా ముందు ఇచ్చే హామీలు కొన్ని కొన్ని ఉంటాయి. పేదరిక నిర్మూలన, కులరహిత సమాజం, ఇలాంటి ఈ వినడానికి బాగుంటాయి, కానీ ఆచరణ సాధ్యమా కాదా అనేది వాళ్ళకు కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కాకపోతే తప్పదు, రాజకీయంగా అలాంటి మాటలే మాట్లాడతారు. అది వర్కౌట్ అయినా అవ్వకపోయినా అంతవరకు ఓకే. కాకపోతే ఏకంగా నిర్ణయాలు తీసేసుకొని దీని మీద ఒత్తిళ్లు తీసుకొచ్చేసి కింది స్థాయి ఉద్యోగులను కూడా, ఉపాధ్యాయులకి టార్గెట్లు, పంచాయతీ కార్యదర్శులకి టార్గెట్లు, ఎక్సైజ్ శాఖ అధికారులకి టార్గెట్లు, ఒక్కరని కాదు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వాళ్ళ నెత్తిన ఒక బడ్డెని పడేసి, ఒక పిడుగు పడేసి, ఈ P4లో మీరు ఇన్ని కుటుంబాలు దత్తత తీసుకోండి, ఇన్ని కుటుంబాలు దత్తత తీసుకోండి, వాళ్ళ జీతాలను బట్టి వాళ్ళు ఎన్ని కుటుంబాలు దత్తత తీసుకోవాలో కూడా వీళ్ళే డిసైడ్ చేసేస్తే, అంటే వాళ్ళకి ఇచ్చిన జీతాన్ని 1 లక్ష రూపాయల జీతాన్ని పనిచేసే ఒక అధికారి ఎన్ని కుటుంబాలు దత్తత తీసుకోవాలని చెప్పి ఆ 1,00,000 రూపాయలు నువ్వు ఆ కుటుంబాలకే దత్తత పెట్టేస్తే ఆయన కుటుంబం మాట ఏంటి, ఆయన ఎలా బతకాలి? ఇది అధికారుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అధికారుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందంటే అది ఆటోమేటిక్గా ప్రజా వ్యతిరేకతగా మారుతుంది. ఒకప్పుడు వీళ్ళే చెప్పారు కదా, ఉద్యోగులంతా Jagan కి వ్యతిరేకంగా ఉన్నారు, Jagan గద్దె దిగిపోతాడని అన్నట్టుగా దిగిపోయారు కదా. ఇప్పుడు మరి అదే ఉద్యోగుల నుంచి వీళ్ళ వ్యతిరేకత పొందితే రేపు పొద్దున పరిస్థితి ఏంటి? అందుకే ఒక విపరీతమైన కోపం అయితే వచ్చింది జ్యోతి దినపత్రికకి. అందుకే ఆర్కే గారు రాసిన కథనం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కలకలం రేపుతోంది.